కార్తిక పౌర్ణమి సందర్భంగా ఏడుపాయల వనదుర్గమ్మను వివిధ రకాల పూలతో ఆలయ అర్చకులు విశేష అలంకరణ చేశారు. వనదుర్గ ఆనకట్ట నుండి పదివేల మూడు వందల తొంభై రెండు క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల అవుతుండటంతో ఎనిమిది రోజులుగా ఏడుపాయల ఆలయం జలదిగ్బంధంలోనే ఉంది. ఈ సందర్భంగా రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. తెల్లవారుజామున మంజీరా నదీ జలాలతో అమ్మవారికి అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు మంజీరా నది స్నానమాచరించి దీపాలు వెలిగించి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఏడుపాయలలో భక్తుల రద్దీ నెలకొంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా వనదుర్గమ్మ క్షేత్రంలో దీపం వెలిగించి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల కోరికలు నెరవేరుతాయని ఆలయ అర్చకులు పేర్కొన్నారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా విలసిల్లుతున్నటువంటి వనదుర్గా భవాని మహాక్షేత్రము. మరి ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్సవమూర్తి అయినటువంటి వనదుర్గా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారము, అదేవిధంగా హారతి, మంగళహారతి, మంత్రపుష్పము, భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ ఉంది. అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనాలు చేసుకొని ఇక్కడ దీపారాధన కార్యక్రమము, దీపాలు వెలిగించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఈరోజు భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ఈ యొక్క భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాలు వెలిగించడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ప్రదోషకాలంలో వనదుర్గా అమ్మవారి మహాక్షేత్రంలో ఈ యొక్క రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి చుట్టూ కూడా దీపాలంకరణ సేవా కార్యక్రమము జరుగుతుంది. ఈ యొక్క భక్తులు వివిధ జిల్లాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దగ్గర దీపాలంకరణ కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించి దీపారాధన చేసి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకలమైనటువంటి కోరికలు నెరవేరి ఆరోగ్యము, సంతానము, విద్య, ధనము, రాజకీయము ఇలాంటి కార్యక్రమ ఇలాంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ యొక్క వనదుర్గా మహాక్షేత్రంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ ఈవో గారు అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క చేయించడం జరిగింది. వనదుర్గా భవాని మాతాకి జై.